నమస్తే, welcome to NH media news. దేశంలో మతోన్మాద ఫాసిస్టు విషపు గాలులు పతాక స్థాయిలో వీస్తున్న వేళ ఉస్మానియా చేగువేరా జార్జిరెడ్డి 52వ వర్ధంతికి చారిత్రాత్మక నేపథ్యం సంతరించుకుంది. మరొకసారి సమాజానికి మనకు మనం అంకితం అవ్వడమే కామ్రేడ్ జార్జిరెడ్డికి నిజమైన నివాళి అని తన అమరత్వ స్ఫూర్తిని ఎత్తుపడుతూ ఉస్మానియా యూనివర్సిటీలో జార్జిరెడ్డి స్మృతిలో మార్నింగ్ వాక్, నారాయణగూడ జార్జి స్మారక స్తూపానికి ఘన నివాళులు. జీవా హైతో మర్నా సికో, కదం కదం ఫర్ లడ్నా సీకో.
Comrade George Reddy. Up, up socialism! Up, up socialism! Amar hai comrade George Reddy! Amar hai comrade George Reddy! Osmania తర కామ్రేడ్ జార్జి రెడ్డికి జోహార్లు. పీడిఎస్ జిందాబాద్, జిందాబాద్. పోరాడదాం బీజేపీ ప్రభుత్వం మతోన్మాదానికి వ్యతిరేకంగా. మోడీ ప్రభుత్వ
52 ఏళ్ళు, మరో పక్క పీడిఎస్ విద్యార్థి ఉద్యమానికి 50 ఏళ్ళు నిండుతున్న సందర్భంలో జార్జిరెడ్డి వర్ధంతికి ఒక ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉందని మేము పీడిఎస్ విద్యాసంఘంగా భావిస్తూ ఉన్నాం. అదేవిధంగా భారతదేశంలో విద్యార్థుల మీద, మాట్లాడుతున్న మేధావుల మీద, ప్రజా ఉద్యమకారుల మీద నిర్బంధం ప్రయోగిస్తున్న ప్రభుత్వాలు ఒకవైపు, అంతే ధీటుగా వాటిని బెదిరిస్తూ విద్యార్థి ఉద్యమాలు, కార్మిక ఉద్యమాలు, రైతాంగ ఉద్యమాలన్నీ కూడా పెళ్ళిబుకుతున్న సందర్భం ఒకవైపు మనకు స్పష్టంగా కనబడతా ఉంది. ఈ సందర్భంలో జార్జిరెడ్డిని తలుచుకోవడం అంటే మరొకసారి మనకు మనం సమాజం కోసం అంకితం కావడమే అని చెప్పేసి మేము పీడిఎస్ విద్యా సంఘంగా భావిస్తూ ఉన్నాం. కాబట్టి మిత్రులారా, ఈరోజు మతోన్మాద విషపు ఫాసిస్టు విషపుగాలు పతాక స్థాయిలో ఇంకా భారతదేశ వ్యాప్తంగా అలుముకుంటున్న వేళ లక్షలాది మంది జార్జిరెడ్డి ఉద్భవించాల్సిన చారిత్రాత్మక సందర్భం ఇది అని చెప్పేసి మేము పీడిఎస్ విద్యా సంఘంగా చెప్తా ఉన్నాం. ఈరోజు నూతన జాతీయ విద్యా విధానం పేరుతోని మతోన్మాద మోడీ ప్రభుత్వం విద్యార్థులకు విద్యను అందించకుండా చేస్తూ ఉన్నాడు. నిరుద్యోగం పెరిగిపోతూ ఉంది, పేదరికం పెరిగిపోతూ ఉంది. మొత్తం పచ్చి కార్పొరేట్ మతోన్మాద భావజాలకు సంబంధించిన అంశాన్ని మొత్తం కూడా తీసుకొచ్చి మొత్తం ఎన్నికల్లో మళ్ళీ ఎలా గెలవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ఈ భారతదేశంలో అవసరమైనటువంటి విద్యార్థికి అవసరమైనటువంటి విద్యని, యువతకు అవసరమైనటువంటి ఉద్యోగాల్ని, అదేవిధంగా విద్యని మొత్తం కూడా దూరం చేస్తున్న పరిస్థితి మనం గమనించవచ్చు. కాబట్టి ఈ సందర్భంలో జార్జిని తలుచుకుంటూ, జార్జి స్ఫూర్తిని ఎత్తిపడుతూ మరింత అంకితమై పనిచేయడమే జార్జికి ఇచ్చేటువంటి నిజమైన నివాళిగా భావిస్తూ ఈ సందర్భంగా వచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.